భారత మాజీ ఉప ప్రధాని శ్రీ బాబు జగజ్జీవన్ రామ్ ముప్పై ఆరవ వర్ధంతి సందర్భంగా నరసరావుపేట పట్టణంలోని వారి కాంస్య విగ్రహానికి పూలమాలలు వేసి ఘన నివాళులర్పించిన నరసరావుపేట శాసనసభ్యులు డాక్టర్ గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి. తర్వాత డాక్టర్ గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి గారు మాట్లాడుతూ స్వాతంత్ర పోరాటంలో పాల్గొని స్వతంత్ర సాధనలో విశేష సేవలందించి భారత ప్రభుత్వంలో కార్మిక శాఖ మంత్రిగా ఏడు సార్లు పార్లమెంట్ సభ్యుడిగా ఎన్నికై ఉప ప్రధానిగా ఎన్నో ఉన్నత పదవులను అలంకరించి బడుగు బలహీన వర్గాల అభ్యున్నతికి కృషి చేసిన మహానేత బాబు జగజ్జీవన్ రామ్ ముప్పై ఆరవ వర్ధంతి సందర్భంగా వారికి నివాళులర్పించడం జరిగిందని తెలిపారు. నేడు ఉద్యోగులకు ఎంతో ఉపయోగపడుతున్న ప్రోవిడెంట్ ఫండ్ రూపకర్త బాబు జగజ్జీవన్ రామ్ గారని తెలిపారు. ఎన్నో ఉద్యమాలు, ఎన్నో సంస్కరణలు తీసుకువచ్చి బడుగు బలహీన వర్గాల ప్రజలకు ఆశాజ్యోతిగా నిలిచారని తెలిపారు. ప్రజల హృదయాల్లో చిరస్థాయిగా నిలిచే నాయకుల్లో బాబు జగజ్జీవన్ రామ్ మొదటి వరుసలో ఉంటారని తెలిపారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యేతో పాటుగా వైఎస్సార్సీపీ నాయకులు కందుల ఎజరా, పదముత్తం చిట్టిబాబు, నేలటూరి మురళి, గంటేనపటి గాబ్రియల్, మల్లెల అశోక్ కుమార్ తదితరులు పాల్గొన్నారు.
Ready sir.
ఈరోజు మహానుభావుడు స్వర్గీయ బాబు జగజ్జీవనరావు గారి యొక్క ముప్పై ఆరవ వర్ధంతి సందర్భంగా ఆయనకి ఘనమైన నివాళి అర్పిస్తూ, మరి భారతదేశ స్వతంత్ర పోరాటంలో పాల్గొని ఆ తర్వాత కార్మిక శాఖ మంత్రి, అలానే ఈరోజు ప్రావిడెంట్ ఫండ్ ఇవన్నీ కూడా పెట్టడానికి మూల కారకుడైన బాబు జగజ్జీవనరావు గారు ముఖ్యంగా బడుగు బలహీన వర్గాల కోసం ఎంతో శ్రమించి బీహార్ రాష్ట్రంలో జన్మించి ఎన్నో ఉద్యమాల్లో పాల్గొని ఎంతో కష్టపడి దాదాపు ఏడు సార్లు పార్లమెంటు సభ్యునిగా గెలిచి ఉప ప్రధానమంత్రి కూడా చేసిన వ్యక్తి బాబు జగజ్జీవనరావు. ఆయన్ని ఇవాళ స్మరించుకుంటూ ఆయన దేశానికి చేసిన సేవలు, కార్మిక రంగానికి సేవ చేసిన సేవలు, అట్లానే బడుగు బలహీన వర్గాల వారికి ఆశాజ్యోతిగా నిలబడి ఎన్నో మంచి పనులు చేసిన వ్యక్తి ఆయనకి ఇవాళ ఘనమైన నివాళులర్పిస్తూ సెలవు తీసుకుంటూ.